అర్జీల పరిష్కారం సత్వరమే చేయాలని, ప్రజావాణి దరఖాస్తులకు అత్యంత ప్రాధాన్యతనిచ్చిన అర్జీలను పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని karimnagar కలెక్టర్ పమేలా సత్పతి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా సమీకృత జిల్లా కలెక్టరేట్లో ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. జిల్లా వ్యాప్తంగా ప్రజల నుండి దరఖాస్తులు సమర్పించారు. ప్రజావాణి కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా అమ్మ పేరు వంగల భూమక్క సార్. మా అన్న వంగల కమలాకర్ రెడ్డి సార్. 8 సంవత్సరాలు అవుతుంది సార్ అన్నం పోషణ పట్ట చేయించుకున్నాడు సార్. బాబు పేరు మీద వీరాసతుల చేసుకొని సార్ అమ్మకు అన్నం పెట్టక బిడ్డకు పట్ట చేసుకున్నాడు సార్. బిడ్డ పట్ట చేసుకొని నాకు కట్నం ఇచ్చింది, నా కట్నమే తప్ప మా బాపు సంపాదన కాదంటుంది. మా బాపు భూమి ఇచ్చుకొని అన్నం పెడతలేడు సార్. ఎస్ఐ ఇప్పటికీ 10 సార్లు 2 సంవత్సరాలు ఆర్డీఓ దగ్గర పోయినాం సార్, సిఐ దగ్గర పోయినాం, ఎస్ఐ దగ్గర పోయినాం, ఆర్డీఓ దగ్గరికి వచ్చినాం సార్. కలెక్టర్ దగ్గరికి ఇది 5వ సారి సార్ అచ్చుడు. మాది హుజురాబాద్ దగ్గర మెట్పల్లి సార్, కేశపట్నం మండల్. ల్యాండ్ ఎకరా 22 గుంటలన్నర ఉన్నది సార్ అమ్మ పేరు మీద. అమ్మకి ఇద్దరం కొడుకులం సార్. సరే ఎకరా 2 25 గుంటలు వంచి ఇచ్చింది సార్. ఆయన కాసు చేసుకొని బిడ్డకు చేసుకున్నాడు, సాత్తలేడు సార్.